సో ఇప్పుడు క్లియర్ అయిపోయింది జివో ద్వారా ఎట్టి పస్సులో రిజర్వేషన్ బీసీ రోజు జరిగాయి బీసీ రిజర్వేషన్ కావాలంటే నలభై రెండు శాతం నోటిఫికేషన్ ఇచ్చిండ్రు ఈ నోటిఫికేషన్ వినకపోతే మాత్రం తీవ్ర పరిణామాలు లేదు మేము ఏం చేయాలి నాలుగు వారాలు కోర్టు టైం ఇచ్చింది ఈ నాలుగు వారాల తర్వాత ఎన్నికలు జరగాలే కదా పాత పద్దతిలో జరగాలని ఇరవై మూడు శాతం ఇస్తే మాత్రము చాలా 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 తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సింది ప్రభుత్వము మళ్లీ చెప్తున్నాం అన్యాయాన్ని భరించాం ఈ అవమానాన్ని మేము భరించలేము కాబట్టి డెఫినెట్ గా నలభై రెండు శాతం రిజర్వేషన్ అయ్యేదాకా మాకు ఎన్నికలు అవసరం లేవు ఎన్నికలు ఇంకో సంవత్సరం పెడతావా రెండు సంవత్సరం పెడతావా కానీ చట్టపరంగా మాకు నలభై రెండు శాతం ఇచ్చిన తర్వాతనే జుడిషియల్గా ఇక్కడ న్యాయపరమైన చిక్కులు రాకుండా ఉండటానికి ప్రొటెక్షన్ తీసుకున్న తర్వాతనే ఎన్నికలు ఉండి ఎన్నికలకు తొందరలేదు మీ కర్ణాటకలో మూడు సంవత్సరాలు ఎన్నికలు పెట్టలే కదా ఇక్కడ ఏమి తొందరనేది ఒకసారి మళ్ళీ మీరు పాత పద్ధతిలో నలభై రెండు శాతం కాకుండా ఇరవై మూడు శాతం రిజర్వేషన్ ఇస్తే ఇక జీవితంలో మళ్ళీ మా బీసీలు అనేది రిజర్వేషన్ నోచుకోరు మళ్ళీ సమాధి చేస్తారు ఈ వాయి మొత్తాన్ని కూడా డిమాండ్ ను సమాధి చేసే ఆలోచనలో ఉన్నారు కాబట్టి సూటిగా కరెక్ట్ చెప్తున్నాం ఢిల్లీకి కదలండి మేము మీతో వస్తాము మీరు ఏది కూర్చుంటే అది కూర్చుంటాము కానీ ఢిల్లీకి వెళ్లి రిజర్వేషన్ తర్వాతనే తెలంగాణలో అడుగు పెట్టండి ఆ రోజు కేసీఆర్ గారిని మళ్ళొక్కసారి చూడండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెళ్తున్నా తెలంగాణ రాష్ట్రంలో అడుగు పెడుతున్నా నమ్మకం తోడు వేయండి మీకు నమ్మకం లేదా అదే స్టేట్మెంట్ ఇవ్వండి ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ తోటే తెలంగాణలో అడుగు పెడతా అని చెప్పేసి ఒక సంకల్పంతో వెళ్ళండి నిజంగా మా మీద చిత్తశుద్ధి ఉంటే మా మీద ప్రేమ ఉంటే మామూలు గొంతు కొయ్యొద్దు అనే ఆలోచన ఉంటే ఇదే డిమాండ్ తోటి రేపు బయలుదేరండి యాభై ఆరు సార్లు వేరు మీరు కానీ యాభై సారి ఢిల్లీకి రాండి మా యొక్క తెలంగాణలో ఉన్న యాభై అరవై శాతం ప్రజానీకం కోసము మా ఆవేదన మీకు వ్యక్తం చేస్తున్నాము మా ఆవేదన చెప్తున్నాము ఈ రోజు బీసీ సమాజం అంతా కూడా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి మాకు అన్యాయం చేయకండి అని చెప్పేసి క్లియర్ గా డిమాండ్ చేయడం జరుగుతుంది